అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసిస్తూ వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అడోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సర్వ శరీరులకు ఆధారమై ఉన్న తండ్రి, సకల యుగములకు రాజు అయిన తండ్రి, సమస్త జీవులకు జీవాధారి అయిన తండ్రి, సత్యమై ఉన్న తండ్రి, సమస్త జీవులకు మూలాధారమై ఉన్న తండ్రి, సాత్వికుడా, సమాధానకర్త అయిన తండ్రి, శాంతికరుడా, శరీరదారుడా, సంఘ శిరస్సు అయి ఉన్న తండ్రి, సంఘ వీరుడా, శాశ్వత జీవమా, సమస్త ఆదరణకు ఆదరణనిచ్చు ఎలోనై ఎలోహిం, సదాకాలమున్న అదోనాయ్, సైన్యములకు అధిపతి, శాశ్వత కృపగల అదోనాయ్, సంపూర్ణ కృపగల దేవ, సహాయం చేయువాడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడై ఉన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయములో నీవు మాతో మాట్లాడి మా యొక్క మనోనేత్రములను వెలిగిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్య గృహమును స్మరించుచు, హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్య గృహమును స్మరించుచు, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా. వర్ణింపనా నాలుక చాలదయ్యా, వర్ణింపనా నాలుక చాలదయ్యా, ప్రియ యాశ్వరాజును నే చూచిన చాలు, మహిమాలోనే నాయనతో ఉంటే మేలు, ప్రియ యాశ్వరాజును నే చూచిన చాలు, మహిమాలోనే నాయనతో ఉంటే మేలు.
మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 25వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. 25వ అధ్యాయములో దావీదు వారు సైన్యాధిపతులను ఏర్పాటు చేసి, వారెవరనగా ఆసాపు, హేమాను, యెదూతు, వీరి యొక్క కుమారులను ఎలోహిం సేవ నిమిత్తము ప్రత్యేకపరిచి వీరు సితారుతోనూ స్వరమండలముతోనూ తాళములతోనూ వాయించుచు ప్రకటించున్నట్లుగా, ఎలోహిం వాక్యాన్ని ప్రకటించినట్లుగా వీళ్ళని ప్రత్యేకపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఆసాపు చేతి క్రింద ఉన్నటువంటి ఆసాపు కుమారులు ఈ సేవ నిమిత్తం ప్రత్యేకింపబడిన వారు ఎవరనగా జక్కూరు, యోసేపు, నెతన్యా, అహర్యల. యోదూతు కుమారులు ఎవరనగా గెదల్యా, జెరి, యెషయా, షిమి, హషబ్యా, మత్తిత్య. హేమాను కుమారులు ఎవరనగా బక్కి, యహు, మతన్యా, ఉజ్జియేలు, షెబాయేలు, మెరిమోతు, హనన్యా, హెనాని, ఎలియత, గిద్దత్తి, రోమాప్తియేజెరు, యెష్బెకాషా, మల్లోతి, హోతేరు, మహజీమోతు. వీరందరూ కూడా ప్రత్యేకించబడ్డారు అదోనే వారి వాక్యాన్ని ప్రకటించినట్లుగా. ఏ విధంగా అంటే స్తంభులతోనూ వాయిద్యములతో వీరు వాయించుచు అదోనే వారి వాక్యాన్ని ప్రకటించున్నట్లు వీరు ప్రత్యేకించబడినవారు. ఆమె.